కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల పథకాల్లో భాగంగా నాలుగు పథకాలను అమలు చేయడం జరిగిందని, ఈ పథకంలో భాగంగా నిజాంపేట మండల కేంద్రంలో ఆదివారం గృహజ్యోతి పథకం కింద ఎంపికైన లబ్ధిదారులకు జీరో కరెంటు బిల్లును అందజేయడంపై మండల కాంగ్రెస్ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ఆరు గ్యారంటీలలో నాలుగు గ్యారంటీలను అమలు చేయడం గొప్ప విషయమని తెలిపారు. మరో రెండు పథకాలను అతి త్వరలోనే అమలు చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మారుతి, పట్టణ అధ్యక్షుడు నసీరుద్దీన్, జిల్లా కార్యదర్శి మహేందర్, శ్రీకాంత్ గౌడ్, భూమాగౌడ్, ఆలయ డైరెక్టర్ రాజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గృహలక్ష్మి పథకం కింద జీరో కరెంట్ బిల్లు విషయంలో ఈరోజు నిజాంపేట పట్టణ కేంద్రంలో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి ఇంటికి తిరిగి జీరో కరెంట్ బిల్లు పెట్టడం జరిగింది. ఈ విషయంలో మా నిజాంపేట కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి వెళ్ళి మైనంపల్లి రోహిత్ రావు గారికి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి.
ఆరు గ్యారెంటీల పథకం సందర్భంగా నిజాంపేట మండలం నుండి కాంగ్రెస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరు హర్షం చేస్తున్నారు, హర్షం వ్యక్తం చేస్తున్నారు. మా ఎమ్మె మా ఎమ్మెల్యే రోహిత్ బాబు గారికి కృతజ్ఞత తెలుపుతూ, మరియు మా రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలుపుతూ, మరియు మా హనుమంతన్న గారికి కృతజ్ఞత తెలుపుతూ మేము చాలా సంతోషపడుతున్నాం. మా కాంగ్రెస్ నిజాంపేట కాంగ్రెస్ పార్టీ నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.